హలో ఫ్రెండ్స్, ఇవాళ ముఖ్యమైన వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే మనకి అన్ని బ్యాంకుల సమయాలు మారనున్నాయి, కొత్త పని వేళలు ప్రకటించబడుతున్నాయి త్వరలో. అదేంటంటే ఎందుకు మారుతున్నాయి అనే దాని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాము. కస్టమర్ సేవలను మెరుగుపరచడానికి, అలాగే శాఖ కార్యకలాపాలను క్రమబద్ధీకరించడానికి మరియు డిజిటల్ బ్యాంకింగ్ వైపు పెరుగుతున్న మార్పుకు అనుగుణంగా భారతదేశం అంతటా బ్యాంకులు తమ పని గంటలను సవరించనున్నాయి. అదే కాకుండా రద్దీ తగ్గించడానికి, పీక్ అవర్ డిమాండ్ను సమర్థవంతంగా నిర్వహించడానికి మరియు ఉద్యోగులకు సమతుల్య పని దినాన్ని అందించడానికి అదేవిధంగా నవీకరించబడిన షెడ్యూల్ రూపొందించబడిందనమాట. అసౌకర్యాన్ని నివారించడానికి మరియు ఆర్థిక లావాదేవీలను సకాలంలో పూర్తి చేయడానికి బ్రాంచి సందర్శనలను ప్లాన్ చేసే కస్టమర్లు ఈ మార్పును గమనించుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ బ్యాంకింగు, ఏటీఎంలు మరియు మొబైల్ చెల్లింపు పైన ఎక్కువ మంది ఆధారపడడంతో బ్రాంచ్ ట్రాఫిక్ సంవత్సరాలుగా గణనీయంగా మారిపోయింది. కొత్త సమయాలు సాంప్రదాయ ఇన్ బ్రాంచ్ సేవలను డిజిటల్ పరిష్కారాలతో సమతుల్యం చేయడం అంటే సున్నితమైన బ్యాంకింగ్ అనుభవాన్ని సృష్టించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. బ్యాంకులు త్వరలో అధికారిక నోటిఫికేషన్లు కూడా జారీ చేయనున్నాయని భావిస్తున్నారు. ఈ వారాంతపు రోజులు మరియు వారాంతాల్లో ఖచ్చితమైన ప్రారంభ మరియు ముగింపు గంటలను కూడా వివరిస్తాము. ఇప్పుడు బ్యాంకు సమయాలను సవరీకరించడానికి అసలు కారణాలు ఏమిటంటే కస్టమర్ల సరళ శాఖల పనిభారము మరియు ఉద్యోగుల షెడ్యూళ్లను క్షుణ్ణంగా సమీక్షించిన తర్వాత బ్యాంకింగ్ సమయాలను సవరించాలనే నిర్ణయానికి వచ్చింది. పీక్ అవర్ రద్దీ తరచుగా ఎక్కువసేపు వేచి ఉండే సమయాలను దారితీస్తుంది. ఇది కస్టమర్ల సంతృప్తిని ప్రభావితం చేస్తుందని బ్యాంకులు గమనించాయి. ఈ ఆపరేటింగ్ గంటలను సర్దుబాటు చేయడం వల్ల రోజంతా సేవలు మెరుగైన పంపిణీకి వీలు కల్పిస్తుంది మరియు డిజిటల్ ప్లాట్ఫామ్లు పెరుగుతున్న వినియోగానికి అనుగుణంగా ఉంటుంది. తక్కువ పని గంటలు కానీ మరీ నిర్మాణాత్మక పని గంటలు కూడా ఉద్యోగుల సామర్థ్యాన్ని మెరుగుపరుస్తాయని ఆర్థిక సేవల నిపుణులు గమనిస్తున్నారు. అదేవిధంగా బ్రాంచ్ సమయాలను ఆప్టిమైజ్ చేయడం వల్ల ఈ సిబ్బంది అలసటను కూడా తగ్గించుకుంటూ ప్రధాన కస్టమర్ సేవలపైన దృష్టి పెట్టడానికి సహాయపడుతుంది అని బ్యాంక్ కన్సల్టెంట్ రాకేష్ టాండన్ చెప్పారు. ఈ చొరవ లావాదేవీ వేగాన్ని మెరుగుపరుస్తుందని మరియు బ్రాంచి జాప్యాలకు సంబంధించిన ఫిర్యాదులను తగ్గిస్తుందని, చివరకు బ్యాంకింగ్ అనుభవాన్ని మెరుగుపరుస్తుందని భావిస్తున్నారు.
ఈ కొత్త ప్రారంభ మరియు ముగింపు షెడ్యూల్ ఎలా ఉంటుందంటే, సవరించిన వ్యవస్థ ప్రకారం చాలా బ్యాంకులు రోజు ప్రారంభంలో తెరిచి అన్ని శాఖలలో ఒకే సమయంలో మూసివేయబడుతున్నాయి. అది అందరికీ తెలిసిందే కదా. ఖచ్చితమైన సమయాలు బ్యాంకును బట్టి మారుతూ ఉంటాయి. అయితే కస్టమర్లకు అంచనా వేయగలిగే సామర్థ్యాన్ని అందించడం మరియు ప్రణాళిక సరళీకృతం చేయడం లక్ష్యం. దేశవ్యాప్తంగా బ్రాంచ్ కార్యకలాపాలను సమకాలీకరించడం, బహుళ ప్రదేశాలను సందర్శించే వారికి గందరగోళాన్ని తగ్గించడం కూడా ఈ చర్య యొక్క లక్ష్యం అన్నమాట. బ్యాంకులో సవరించిన షెడ్యూల్ నగదు ఉపహరణలు అంటే క్యాష్ తీసుకోవడం, క్యాష్ డిపాజిట్ చేయడం, చెక్కు క్లియరింగు మరియు పాస్బుక్ నవీకరణలు ఈ వంటి ముఖ్యమైన బ్యాంకింగ్ సేవలను కవర్ చేస్తుంది. వ్యాపారం లేదా అధిక విలువ లావాదేవీల కోసం శాఖలపై ఆధారపడే కస్టమర్లు మెరుగైన నిర్వహణ క్యూలు మరియు మరింత క్రమబద్ధీకరించబడిన సేవల నుండి ప్రయోజనం పొందుతుంటారు. సో మొత్తం మీద ఈ దశ నాణ్యమైన సేవను కొనసాగిస్తూ ఇన్ బ్రాంచ్ బ్యాంకింగ్ను మరింత సమర్థవంతంగా చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది. సరే, వారపు రోజు మరియు వారాంతపు సర్దుబాట్లు ఎలా ఉంటాయంటే, సోమవారం నుండి శుక్రవారం వరకు బ్యాంకింగ్ సమయాలను సవరించారు. తద్వారా ఉద్యోగులు మరియు కస్టమర్లు సమయాన్ని మరింత సమర్థవంతంగా నిర్వహించుకోవచ్చు. పీక్ అవర్ ట్రాఫిక్ను మెరుగ్గా నిర్వహించినప్పటికీ శాఖలు అవసరమైన లావాదేవీలకు అందుబాటులో ఉంటాయి. ఈ నవీకరణ రోజువారీ బ్యాంకింగ్ కార్యకలాపాలు ఆధునిక పని షెడ్యూలు మరియు జీవనశైలి మార్పులకు అనుగుణంగా ఉండేలా చేస్తుంది. శనివారం కార్యకలాపాలు శాఖను బట్టి మారవచ్చు. కొన్ని పరిమిత పని గంటలు మరియు మరికొన్ని మూసివేయబడి ఉంటాయి. ఈ మార్పుల ఉద్యోగుల పని జీవిత అవసరాలను సమతుల్యం చేస్తూనే అవసరమైన సేవలను అందుబాటులో ఉంచే నిరంతర ప్రయత్నంలో భాగం అన్నమాట. సెలవు దినాలలో బ్యాంకులు ప్రామాణిక మూసివేతలను అనుసరిస్తాయి మరియు అంతరాయం కలగకుండా ఉండడానికి సందర్శించే ముందు ప్రకటనలను తనిఖీ చేయాలని కస్టమర్లకు సూచిస్తున్నారనమాట. డిజిటల్ మార్గాల ద్వారా అందించే ప్రధాన సేవలపైన శాఖల పనివేళల పునర్నిర్మాణం ప్రభావం చూపదని బ్యాంకింగ్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొబైల్ యాప్లు, ఇంటర్నెట్ బ్యాంకింగ్లు, యూపీఐ మరియు ఏటీఎంలు 24/7 పనిచేస్తాయి. దీనివల్ల వినియోగదారులు శాఖల వెలుపల అవసరమైన లావాదేవీలు నిర్వహించుకోవచ్చు. ఈ మార్పును సజావుగా చేయడానికి బ్యాంకులు కస్టమర్లను అధికారిక నోటిఫికేషన్లను తనిఖీ చేయాలని మరియు సందర్శనలను ముందుగానే ప్లాన్ చేసుకోవాలని కోరుతున్నాయి. ఈ సవరించిన సమయాల గురించి అవగాహన కలిగి ఉండడం వలన చివరి నిమిషంలో రద్దీని మనం నివారించవచ్చు. అంతేకాకుండా మొత్తం అనుభవాన్ని మెరుగుపరుస్తుంది కూడా. బ్రాంచి సందర్శనలపై ఆధారపడడాన్ని తగ్గించడానికి వీలైనప్పుడల్లా ఆన్లైన్ సేవలను ఉపయోగించమని ప్రజలను ప్రోత్సహిస్తున్నారనమాట. కొత్త సమయాలు అమల్లోకి వచ్చిన తర్వాత ఆఫ్ పీక్ సమయాల్లో లేదా సంక్లిష్టమైన లావాదేవీలను షెడ్యూల్ చేయాలని ఆర్థిక సలహాదారులు సిఫారసు చేస్తున్నారు. ఈ చురుకైన విధానం ఆర్థిక పనులను సకాలంలో పూర్తి చేయడాన్ని నిర్ధారిస్తుందన్నమాట. ఈ విధంగా బ్యాంకుల పని వేళలు మారనున్న పక్షంలో మనకి ఈ బ్యాంకులలో కలిగే జాప్యాల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అట్ the same time ఇది ఎవరికి బాగా ఉపయోగపడుతుందంటే ప్యూర్గా బ్యాంకుల మీద డిపెండ్ అయ్యేటటువంటి సీనియర్ సిటిజన్స్, ఆన్లైన్ బ్యాంకింగ్ చేయలేని వాళ్ళు, పెద్దవాళ్ళు, అదేవిధంగా బిజినెస్ పీపుల్ కూడా ఇటువంటి బ్యాంకు సేవలను మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో మనకి బ్యాంకు సమయాలు మారుతున్నందుకు మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుదాము. Thank you for watching video.